What bro, it's very wrong bro.
Hello comrades, మీరు తమ్నేలో చూసినట్టు మా ఊరు అంటే సగం ఊరు షెడ్డుకి వెళ్ళింది.
Wrong, what bro, it's very wrong bro. Wrong bro, it's very.
మా ఊరి పేరు అశ్వరావుపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. కామ్రేడ్స్, మా అశ్వరావుపేటలో కొంచెం రిపేరింగ్ జరుగుతుంది. మీరు చూసినట్టు తమిళ చూస్తే మా అశ్వరావుపేట కొంచెం రిపేరింగ్ జరుగుతుంది. ఏంటంటే రోడ్లు కొంచెం వెడల్పు చేయడం, డ్రైనేజ్ చేయడం, డివైడర్లు కట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. దీంట్లో డివైడర్లు ఇంకా డ్రైనేజ్లు దాదాపు 80% పని పూర్తయింది. చాలా బాగా ఈ డివైడర్లు కానీ డ్రైనేజ్లు కానీ చాలా తొందరగా పని పూర్తి చేశారు. ఇది రింగ్ రోడ్ అనమాట. అంటే ఇటు రాజమండ్రి వెళ్ళడానికి, ఇటు ఖమ్మం, హైదరాబాద్ వెళ్ళడం కోసం జంక్షన్ అనమాట. అయితే ఇక్కడ లారీ బోల్తాలు ఎక్కువ, లారీలు కానీ ట్రాక్టర్ కానీ బోల్తా పడుతుంటాయి. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే, అంటే లోకల్ ఇంజనీర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే రోడ్డు తిన్నగా లేదు, అంటే కొంచెం ఇలా అప్ అండ్ డౌన్ ఉంది, ఇంకోటి ఏంటంటే రింగు చాలా పెద్దగా ఉంది, రోడ్డు చాలా చిన్నగా ఉందని చెప్పి ఎవరికి ఎత్తు వస్తే చెప్తుంటారు. కానీ మెయిన్ ఇంజనీర్కి తెలిసినంత మనం ఎవరికి తెలియదు. కాబట్టి ఈసారి షెడ్లో ఉంది కాబట్టి బండి ఈసారి రిపేరింగ్లో కొంచెం యాక్సిడెంట్లు గీక్సిడెంట్లు జరగకుండా, అంటే లారీలు బోల్తా పడకుండా కొంచెం దీన్ని కూడా సెట్ చేస్తారని చెప్పేసి మన ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు అన్నమాట. ఇష్యూ ఏంటంటే రోడ్లకు వచ్చేసరికి ఏంటంటే అది కొంచెం తవ్వడం అది చేశారు, కానీ ఎందుకో పని లేట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఆ గతుకులు పడిపోవడం, రోడ్లు మొత్తం గుంతలు పడిపోవడం, ఇంకా దుమ్ము లగడం. దానివల్ల ఇప్పుడు ఇటు ఇది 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 జంగారెడ్డిగూడెం రోడ్డు, గోతులు తీసిందేమో ఖమ్మం రోడ్డు, అక్కడ నుంచి దుమ్ము మొత్తం లేచి వచ్చి ఈ రోడ్డు మొత్తానికి దుమ్ము పట్టేస్తుంది.
Wrong, what bro, it's very wrong bro. Wrong bro, it's very.
Aswaraopeta నియోజకవర్గంలో అభివృద్ధి కావాలన్నది నిజమే. అభివృద్ధిలో భాగంగా మొదలుపెట్టిన ఈ సెంట్రల్ లైటింగ్ పనులు, రోడ్డు విస్తరణల పనులు చాలా జాప్యం జరగటం, ఈ వైట్ మెటల్ తీసుకొచ్చి రోడ్డు మీద పోయడం వల్ల రోజు తరబడి ఇది నేషనల్ హైవే, నేషనల్ హైవేలో వందలాది లారీలు వెళ్తూనే ఉంటాయి. కానీ ఆ ఒక లారీ వెనకమాల పడి వచ్చే దుమ్మంతా సాయంత్రానికి అశ్వారావుపేట వ్యాపారస్తులు కావచ్చు, చుట్టుపక్కల ఏరియా నుంచి నిత్యం రోడ్డు మీద తిరిగే ప్రజలకి చాలా ఇబ్బందికరంగాను ప్రమాదకరంగాను మారింది. చాలామందికి లెన్స్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అన్న, అశ్వారావుపేట ఈ రింగ్ రోడ్ సెంటరు ఘోరంగా దుబ్బలేస్తుంది. ప్లస్ ఆటో వాళ్ళు కూడా చాలా పోర్కు పిన్నులు పోతున్నాయి, ప్యాసింజర్ కూడా కూర్చోలేకపోతున్నారు. ఈ గోతులు విపరీతంగా ఉన్నాయి. బైక్ వాళ్ళు ఏంటి, ఆటో వాళ్ళు ఏంటి, చాలా ఇబ్బందులు పడి యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. వీటిని పట్టించుకునే నాదురు కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు రావట్లేదు. కనీసం దీన్ని ఒక 6 నెలలు అవుతుంది దవ్వేసి ఈ రోడ్డుని ఒక్క అధికారి కూడా పట్టించుకోవట్లేదు.
గోతులు కూడా బాగా ఇదిగా ఉన్నాయండి. సత్తుపల్లి రూట్ అయితే అసలు మనం చూడలేకపోయిన పరిస్థితిలో ఉన్నామండి. ప్రతి చోట గొయ్యి గొయ్యలాగా ఉంది.
దుమ్ము దుమ్ము వచ్చేస్తుంది, మరి తట్టుకోలేకపోతున్నాం అసలు.
గాలి పీల్చుకుని బతకట్లేదంటే దుమ్ము పీల్చుకుని కేవలం బతుకుతున్నారు ఈ రోడ్లో. అంత ఘోరంగా ఉందండి ఈ రోడ్డు.
మా దెబ్బతోగు, అశ్వారావుపేట మండలం, వినాయకపురం గ్రామ పంచాయతీ. మేము ఏదన్నా పని మీద వస్తే అశ్వారావుపేట రావాలి, ఏదైనా వర్క్ ఉంటే. దానికోసమని ఎప్పుడప్పుడు తిరుగుతున్న బండి మీద, టూ వీలర్ మీద తిరగడం వల్ల ఈ దుమ్ము మరీ దారుణంగా ఉంటుంది. ఇది అశ్వారావుపేట దుమ్ముపేట తెలియట్లేదు.
Wrong bro.
Wrong bro.
ఇప్పుడు ఈ రోడ్ సైడ్ రాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ మొత్తం తవ్వేసిన దానివల్ల ఉన్న రాళ్ళు ఉన్నాయి చూసారా. ఈ రాళ్ళు లారీ వెళ్ళే ఫోర్స్కి ఆ టైర్లు తగిలి అవి షాపులకి ఎగిరిపోవడం కూడా జరుగుతుందంట.
రాళ్ళు ఎగురుతాయి, ఎగురుతాయా లారీ టైర్ల వల్ల. చాలాసార్లు బండి అండి, కౌంటర్ ఉండడం వల్ల మాకు తగలలేదు, చాలాసార్లు బండి.
ప్రజాప్రతినిధులుగా మేము అడిగేది ఏంటంటే, మీరు రోడ్డు పోస్తారో ఎన్ని రోజులు పడుతుందో అన్నది పక్కన పెడితే కనీసం మీరు రోడ్డు పోసే వరకన్నా రోజుకి 7-8 సార్లైనా వాటరింగ్ చేసి ఆ దుమ్ము లేకుండా ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కనీసం అదే అయినా చేయమని మేము ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.
What bro, it's very wrong.
Comrades, ఇంకా అభివృద్ధిలో భాగంగా ట్రై చేస్తున్నారు కొంచెం రోడ్లు వేయడం కోసం, తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. అదిను ఇలాంటి రోడ్లు, ఈ విధమైన రోడ్లు మీ ఊర్లో కూడా ఏమైనా ఉంటే ఆ ఊరి పేరు కామెంట్ చేయండి. ఎందుకంటే మన లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఆనందంతో ఈ లంగ్స్లోకి దుమ్ము గిమ్ము పీల్చుకుంటూ అలా బతికేస్తాం. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరా కూడా మొత్తం పాడేయమంటుంది. ఓకే మరి, tata, bye bye, see you.